భారత్ కొన్నాళ్ల నుంచి డాలర్లను కాకుండా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. ఈ ట్రెండ్ Trump టారిఫ్లు విధించడానికి ముందే మొదలుపెట్టింది. కేవలం డాలర్లోనే రిజర్వ్లను దాచడం సురక్షితం కాదని గమనించింది. అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం ట్రెజరీ సెక్యూరిటీలో భారత పెట్టుబడులు జూన్లో 227.4 బిలియన్ డాలర్లకు తగ్గాయి. అంతకుముందు నెలలో ఇవి 235.3 బిలియన్ డాలర్లుగా ఉన్నట్టు చెబుతున్నాయి. ఏడాది క్రితం ఇదే సీజన్లో 242 బిలియన్ డాలర్లు. మరోవైపు ఆర్బీఐ పుత్తడి కొనుగోళ్లను పెంచింది. రిజర్వ్లను కేవలం ఒక్కచోటే కాకుండా వేరువేరు రూపాల్లో ఉంచాలని ఆర్బీఐ నిర్ణయించినట్టు గత వారం ఆర్థిక మంత్రి సీతారామన్ కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం భారత్ వద్ద 694 బిలియన్ డాలర్లు రిజర్వులున్నాయి. ఇది ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్దది. ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందన్న అంచనాలు ఉన్నా మరోవైపు ఇతర దేశాలు ట్రెజరీ సెక్యూరిటీలో వాటాలను పెంచుకున్నాయి. అదే సమయంలో డాలర్ రిస్క్ ను తగ్గించుకునేందుకు బంగారం కొనుగోలును కూడా పెంచాయి. ప్రస్తుతం భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు కేంద్ర బ్యాంకుల నిర్ణయాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ముఖ్యంగా ఉక్రెయిన్తో యుద్ధం సందర్భంగా అమెరికా తీసుకున్న ఒక నిర్ణయం దీనిలో కీలక పాత్ర పోషిస్తుంది. నాడు రష్యాకు ఉన్న డాలర్ రిజర్వ్లను అమెరికా స్తంభింపజేసిందని IndusInd Bank chief economist Gaurav Kapoor పేర్కొన్నారు. ఇవి అత్యధికంగా 330 బిలియన్ డాలర్ల వరకు ఉండవచ్చని బ్రూకింగ్ సంస్థ అంచనా వేసింది. రష్యా వంటి పెద్ద దేశం రిజర్వ్లనే అమెరికా స్తంభింపజేసి బెదిరించింది. ఇక ప్రపంచంలోనే ఏ దేశానైనా ఇలాగే చేయగలదనే భావన ప్రబలింది. దీంతో చాలా కేంద్ర బ్యాంకులు డాలర్ నిల్వలను తగ్గించుకుంటున్నాయి. భారత్ అమెరికా మధ్య అభిప్రాయ భేదాలు ఆగస్టులో తారాస్థాయికి చేరాయి. దీంతో మన దేశం నుంచి వెళ్లే దిగుమతులపై Trump కార్యవర్గం టారిఫ్లను 50%కి పెంచింది. ఆసియాలో అత్యధిక పన్నులు చెల్లిస్తున్న దేశంగా మారాము. ఇటీవల America treasury secretary of Bessent Bharat, China చెడ్డ దేశాలని, ఉక్రెయిన్పై యుద్ధానికి నిధులు అందిస్తున్నాయని వ్యాఖ్యలు చేశారు. Trump కార్యవర్గంలో వాణిజ్య సెక్రటరీ హువార్డ్ లుట్నిక్ మరో అడుగు ముందుకేసి భవిష్యత్లో భారత్ వచ్చి Trump నకు క్షమాపణలు చెప్పి మరీ డీల్ చేసుకుంటుందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమెరికా లేకుండా తాము ముందుకు వెళ్లలేమని తెలుసుకుంటుందన్నారు. ఇక Trump సలహాదారు పీటర్ నవారో సంగతి సరే సరే, రోజుకో రకంగా బెదిరింపులు, ఆరోపణలతో మీడియా ముందుకు వస్తున్నారు. ఒక దశలో అమెరికా డాలర్లతో రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుందని పేర్కొన్నారు. డాలర్ వినియోగానికి సంబంధించిన ఆంక్షలు విధిస్తే భారత్ కు ఇబ్బందికరమే. మరోవైపు మన అవుట్ సోర్సింగ్ సాఫ్ట్వేర్ రంగాన్ని టార్గెట్ చేయాలని పదే పదే Trump అనుచర వర్గం ప్రకటనలు చేస్తుంది. ఇవన్నీ భారత్ కు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. రిజర్వ్ బ్యాంక్ గణాంకాలను పరిశీలిస్తే ఇటీవల కాలంలో బంగారం నిల్వలు గణనీయంగా పెంచినట్టు అర్థమవుతుంది. గతేడాది ఇవి 841.5 టన్నులు ఉండగా ఇప్పుడు అవి 880 మెట్రిక్ టన్నులకు చేరింది. దీనికి తోడు విదేశాల్లోని బంగారం నిల్వలను స్వదేశానికి తెచ్చే ప్రక్రియను కూడా వేగవంతం చేసింది. 2020లో ఈ నిల్వలు 292 టన్నులు ఉండగా ఇప్పుడు అవి 512 టన్నులకు చేరాయి. గతేడాది దంతెర సమయంలోనే భారత్ 102 టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి భారత్ కు తీసుకొచ్చింది. భారీ భద్రత ఏర్పాట్ల మధ్య ఈ తరలింపు జరిగింది. మరో 300 టన్నులకు పైగా బంగారం బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ సంరక్షణలో ఉంది. ప్రపంచంలో రెండో అతిపెద్ద గోల్డ్ రిజర్వ్ కేంద్రం ఇదే. లండన్ బులియన్ మార్కెట్లో అవసరాల వేళ వేగంగా నగదు రూపంలో మార్చేందుకు అక్కడ ఉంచారు.